Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ప్రసాదం రెసిపీ అండి, కట్టె పొంగలి. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి కట్టె పొంగలి. దేవీ నవరాత్రులలో మొదటి రోజు ప్రసాదంగా అమ్మవారికి కట్టె పొంగలి చేసి పెడతాము. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దీనిలోకి ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కట్టె పొంగలి. ఒక చిన్న కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా పెసరపప్పు, అలాగే అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా రైస్ని తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం చేతితోటి ఇలాగ కలిసేలాగా మిక్స్ చేసుకుని వాటర్ని పూర్తిగా వంపేసుకొని ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు అలాగే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు పెసరపప్పు అలాగే ఒక half cup rice. So one కప్పుకి మనం ఇక్కడ త్రీ కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి, చక్కగా నానబెట్టేసుకుందాము. మనకు టైం ఉంటే ఇలాగ మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా నానబెట్టేసుకుంటే మనకు త్వరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా మనకు ఈజీగా కట్ అయిపోతుంది కట్ చేస్తుంటే. సో ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక పది వరకు కూడా మిరియాలను వేసానండి. అలాగే కాస్త జీరా, అలాగే కాస్త పసుపు, దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని అలాగే కొంచెం కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ కూడా వేసుకుని మనం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని విజిల్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వరకు కూడా రానివ్వాలండి. అలాగే ఇంకో సైడు ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి కారానికి సరిపడా ఇక్కడ నేను కొన్ని మిరియాలని యాడ్ చేస్తాను. ఒక పదిహేను వరకు కూడా మిరియాలను వేసానండి. వేసుకొని ఇప్పుడు మనం మిరియాల పొడిని రెడీ చేసుకుందాము. ఇలాగ దంపుకుంటూ చక్కగా మిరియాల పొడిని రెడీ చేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక హాఫ్ గరిటె వరకు కూడా కుకింగ్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక వన్ స్పూన్ వరకు కూడా నెయ్యిని వేస్తున్నానండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మిరియాల పొడి కూడా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి పెట్టేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇక్కడ మనకు ఆయిల్ కూడా హీట్ వచ్చేసింది. కాస్త జీరా, అలాగే ఒక నాలుగు వరకు కూడా గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో అవి కూడా వేసుకొని అలాగే కొన్ని జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని వీటితో పాటు మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, అది కూడా వేసుకొని కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా మనం ఫ్రై అవ్వనిద్దామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే దీంట్లోకి కాస్త ఇంగువను కూడా వేస్తున్నాను. ఇంగువ కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, గుమగుమలాడుతూ. ఒకసారి మనం స్టవ్ ఆపేసుకొని విజిల్ మొత్తం తీసుకొని చూసుకుందామండి. మనకు చక్కగా కుక్ అయిపోయింది.
ఇలాగ కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కాస్త గట్టిగా ఉంది కదా, అలా కాకోకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కాస్త చూసుకుంటూ ఇలాగ కలుపుకుంటూ మనం వాటర్ వేసుకుందామండి. ముందుగా కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి ఇలాగ గరిటెతోటి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కాస్త ప్రెస్ చేస్తూ చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత మరి కాసిన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. వేసుకొని మరొకసారి మనం కలుపుకుందామండి. మనం చేసే కట్టె పొంగలి గట్టిగా లేకుండా కాస్త లూజుగానే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా కాస్త జారుగా ఉండాలి. ఇక ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనకు ఈ తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కట్టె పొంగల్లోకి ఈ తాలింపుని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ కట్టె పొంగల్లోకి చక్కగా ఈ తాలింపు వేసామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగ వేసుకుని ఒకసారి బాగా మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక వన్ మినిట్ వరకు కూడా మనం అలాగే ఉంచేసుకుందాము, కుక్ చేసుకుందాము. మరొక వన్ మినిట్ వరకు అలాగే ఉంచేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసేయచ్చు. అలాగే మనం కూడా తీసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఆ కట్టె పొంగలు తింటూ ఉంటే ఆ మిరియాల ఘాటు తెలుస్తూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి కట్టె పొంగలి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.